పెద్ద కొడుకు ముఖ్యమంత్రి అట, రెండో కొడుకు ఏమో కూలి పని చేసుకుంటాడు, మూడో కొడుకు తాపి పని చేస్తాడట. పెద్ద కొడుకు ఆశ్చర్యం వేసింది, ఏందమ్మా అన్నాను. అవును కదా నాన్న, నా కూలి పని చేసుకుని కొడుక్కి పొట్ట గడుస్తుంది, తాపి పని చేసుకుని కొడుక్కి పొట్ట గడుస్తుంది, కానీ నా గురించి పట్టించుకునేవాడు నా కొడుకు అయినప్పుడు కొడుకులు ఎందుకు కట్టాం? పట్టించుకుంటారనే కదరా. నా గురించి పట్టించుకుని ఒకటో తారీఖు మూడు గంటలు తెల్లవారుజామున సూర్యుడి కంటే ముందు పెన్షన్ పంచేవాడు. నా గురించి పట్టించుకుని నాకు బిడ్డలకు మంచి చదివి, నాకు మంచి ఆరోగ్యమి, నాకు మంచి ఇల్లు, నా జీవితానికి గొప్ప వెలుగుని అని అడుగుతాడు. ప్రభు డైరెక్ట్గా వస్తాడా? దైవం మానుష రూపేణ మనిషిలా వస్తాడు, వచ్చి మనకిస్తాడు. అలాగా అక్కడ నొక్కుతున్నాడు బటను, ఇక్కడ నీ ఖాతాలోకి డబ్బు వస్తుంది. ఇటువంటి ఆత్మగౌరవ రక్షకుడు ఎక్కడ దొరుకుతాడమ్మా? నీ పెద్ద కొడుకు తప్ప. నీ పెద్ద కొడుకు కదా ఈ నీ ఆత్మగౌరవాన్ని రక్షిస్తున్నాడు అనేటువంటి మాట ఒక్కసారి అందరూ చేతులెత్తి జేజేలు కొట్టి చెప్పాలరా. నా పేదవాడి ఇంట పెద్ద కొడుకా, పేదవాడి ఇంట పెద్ద కొడుకా, పేదవాడి ఇంట పెద్ద కొడుకా, పేదవాడి ఇంట పెద్ద కొడుకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, పేదవాడి ఇంట పెద్ద కొడుకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అని సగర్వంగా చెప్పుకునేటువంటి రోజు.